ఆగస్టు 28వ రాత్రి సమయాన్ని బట్టి మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు పేరట మీకు నా ప్రేమ వందనాలు తెలియచేస్తూ దేవుడు మిమ్మలను మీ కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించునుగాక. ఈ రాత్రి లేట్ అయినా మీతో మాట్లాడాలని అనిపించింది, మాట్లాడుతూ ఉన్నాను. బైబిల్ తెరవండి. కీర్తనలు 119వ కీర్తన 12వ వచనం. యెహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు, నీ కట్టడలను నాకు బోధించుము. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. క్రైస్తవుడుగా ఉన్నటువంటి ప్రతి విశ్వాసికి అన్వయించబడవలసినటువంటి వచన భాగాలు ఇవన్నీ. ఇందులో మొదటి లైను ఒక చక్కని క్రియను చూపెడుతోంది. ఆ లైన్ ఏంటంటే, యెహోవా నీవే స్తోత్రము నొందదగిన వాడవు. ఈ రాత్రి ఆయనకి స్తోత్రము కలుగును గాక. ఎందుకంటే ఆయన మాత్రమే ఆరాధనకు అర్హుడు. ఆయనను మాత్రమే మనము సేవించాలి. ఆయన మన కొరకు వధించబడిన గొర్రెపిల్లయి ఉంటుండగా, స్తుతులకు పాత్రుడై ఉంటుండగా ఆయన్ని మనం ఘనపరచబద్ధులమై ఉన్నామండి. మరి ఎవని వలనను రక్షణ లేదు గనుక ఆరాధనకు పాత్రులు ఇంకెవరునూ లేరు. కాబట్టి ఆయన్నే మనం ఆరాధించాలి. ఆయనే స్తోత్రము నొందదగిన వాడు. అయితే ఆరాధికుడు ఆయన బోధ కోరుకోవాలి. ఈ 12వ వచనములు అదే చూస్తున్నామండి. ఆరాధించుచున్నటువంటి నీవు ఆయన బోధను కోరుకోవాలి, ఆయన బోధలో బ్రతకాలండి. మనము మోషే బోధించినంత కాలంలో ఆయన బోధకు ఆశ్చర్యపడినట్టుగా చూడము కానీ, ధర్మశాస్త్రము మూయబడి ఆ యొక్క దేవాలయము పడగొట్టబడిన తర్వాత, యూదులు బబులోనికి వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత వారికి దొరికిన ధర్మశాస్త్రాన్ని బట్టి నీటి గుమ్మము ఎదుట ఎంతో ఆనందముగా చదివినారు, ఎంతో ఉత్సాహంగా విన్నారు, ఎంతో సంతోషభరితులయ్యారని మనం చూస్తూ ఉన్నామండి. ప్రియులారా, వాక్యమును బట్టి మనం ఆనందించాలి, కోరుకోవాలి. నీ కట్టడలు నాకు బోధించుము.
లూకా సువార్త 10వ అధ్యాయంలో 38 నుండి మనం చూస్తున్నప్పుడు మరియా మార్తమ్మల గృహానికి వెళ్ళినప్పుడు ఇక్కడ మరియా దేవుని కుమారుడైన యేసుక్రీస్తు పాదములు ఎదుట కూర్చుండి ఆయన కట్టడలను బోధను ఆలకించుచూ వచ్చినదండి. అవునండి, మనం ఆలకించాలి. 25వ కీర్తన 12వ వచనంలో మనం కోరుకోవలసిన మార్గము ఆయన మనకు బోధించువాడై ఉన్నాడు. 16వ కీర్తన 7వ వచనములో నాకు ఆలోచనకర్తైన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. ఆయన మనకు బోధపరుచు దేవుడై ఉన్నాడు. నేను ఒక్కొక్క రాత్రి సమయంలో నిద్రపోనివాడు అయినా లెగిస్తాను, ఆ వాక్య ధ్యానం చేయాలి, లేకపోతే ఎవరి కొరకైనా ప్రార్థన చేయాలి అని చెప్పినప్పుడు లేచి ఖచ్చితంగా ప్రార్థన చేస్తాను. ఏమండి ఈ టయాన్ని ప్రార్థన చేస్తున్నారు ఏంటి అని అడుగుతుంది ఆమె. లేదు, దేవుడు ప్రేరేపిస్తున్నాడు చెయ్యాలి అని చేస్తాను. ఆమె కూడా ఇలా ఏకీవిస్తూ ఉంటుంది. ప్రియ సహోదరుడా, ఆయన మనలను బోధతో నింపువాడు, కట్టడలతో నింపువాడు, ఆత్మతో నింపువాడు, నడిపించువాడు. ఈ రాత్రి దేవుడు ఈ వాక్యము నీ హృదయంలో నింపి బలపరచును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, కరుణామయుడా, దయామయుడా, కృపామయుడా, నీ దయగలిగిన నామమును బట్టి నిన్ను స్తుతిస్తూ ఈ రాత్రి మాకు మీరిచ్చిన వాక్య సందేశము ప్రకారంగా మా హృదయమును మీ వాక్యముతో మండింపజేయండి నాయన. మేము ఎల్లవేళలా బలమైన వారముగా, శక్తివంతులముగా, యథార్థవంతులుగా నీలో బ్రతుకుటకు సహాయం చేయండి నాయన. నాయన, మాకు బోధ మీరు పరిచి మీ బోధతో మీ నామమునకు ఎల్లప్పుడూ స్తోత్రములు చెల్లించుటకు సహాయం చేయండి. ఈ రాత్రి ఈ మాటలు విన్న నీ బిడ్డల యొక్క కుటుంబాల అవసరతలు తీర్చండి. కుటుంబాల చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. మీ యొక్క సర్వ సమృద్ధులు, సర్వ దీవెనలు, సర్వాశీర్వాదాలు వీరిపై కుమరించమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క దయ సదాకాలము తోడుండి నడిపించును గాక. ఆమేన్. అందరికీ గుడ్ నైట్ అండి.